ఏంటి బ్రో, ఎప్పుడైనా రూంలోకి వెళ్ళినప్పుడు ఏదో తేడాగా అనిపించిందా? ఏదో కరెక్ట్గా లేనట్టు, అది ఏమిటో చెప్పలేకపోయినా సరే. లేదా ఎప్పుడైనా మీ వైపుకి ఏదైనా విసిరితే చూడకుండానే పట్టుకున్నారా? మనకి సాధారణంగా ఐదు సెన్సులు ఉంటాయని చెప్తారు: చూడటం, వినడం, వాసన చూడటం, రుచి చూడటం మరియు తాకడం. కొంతమంది అయితే ఒక మిస్టరియస్ ఆరో సెన్స్ గురించి కూడా గుసగుసలాడుకుంటారు. కానీ ఇదిగోండి, మనం మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఎలా అనుభవిస్తామో అది ఆ సింపుల్ లెక్క కంటే చాలా డీటెయిల్గా, చాలా కూల్గా ఉంటుంది. మీ మైండ్ కాస్త బ్లో అవ్వడానికి రెడీ అవ్వండి. సరే, సైన్స్ the bigger పిక్చర్కి మళ్ళీ welcome. Episode 2కి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీరు లాస్ట్ ఎపిసోడ్ చూసుంటే, ఆటమ్స్ నిజంగా చిన్న సోలార్ సిస్టమ్స్ లాంటివి కాదని మనం ఎంతలా గీక్ అవుట్ అయ్యామో మీకు గుర్తుండే ఉంటుంది. సరే, ఈరోజు మనం సూపర్ స్మాల్ నుండి సూపర్ పర్సనల్ అయిన విషయంపైకి జూమ్ ఇన్ చేస్తున్నాం: మన సెన్సులు. మీరు స్కూల్లో నేర్చుకున్న ఆ లిస్ట్ని మర్చిపోండి. మనం ఎలా విషయాలను అనుభవిస్తామో దాని దాగి ఉన్న పొరల్లోకి డీప్ డైవ్ చేయబోతున్నాం. మన బాడీ మనల్ని ప్రపంచానికి కనెక్ట్ చేసే అన్ని ఎక్స్ట్రా వేస్ని మీకు చూపిస్తాం. యుగాల నుండి మనం ఆ ఐదు సెన్స్లని అలానే యాక్సెప్ట్ చేశాం కదా. దాన్ని ఒక బేసిక్ పెయింట్ సెట్లో వచ్చే మెయిన్ కలర్స్ లాగా అనుకోండి. ఎరుపు, నీలం, ఆకుపచ్చ అవి ఇంపార్టెంట్, షూర్. కానీ మనం యాక్చువల్గా చూడగలిగే అన్ని డిఫరెంట్ షేడ్స్ని అవి అసలు టచ్ కూడా చేయవు. మన ఐదు సెన్సుల విషయంలోనూ అంతే. అవి ఫండమెంటల్, కానీ మనం ఏమి సెన్స్ చేయగలమో దాని పూర్తి కథ అవి చెప్పవు. దీని గురించి ఆలోచించండి. మీ కళ్ళు మూసుకొని మీ వేలితో మీ ముక్కును తాకడానికి ప్రయత్నించండి. మీరు చేయగలరు కదా? చూడకుండా మీ చేయి మరియు ముక్కు ఎక్కడ ఉన్నాయో మీకు ఎలా తెలుసు? అది కేవలం మీ చర్మంపై ఏదో అనుభూతి చెందడం కాదు. అది మనల్ని మన మొదటి సీక్రెట్ సెన్స్కి తీసుకెళ్తుంది, ప్రోప్రియోసెప్షన్. ఇది ఎలా అంటే, మీ బాడీకి మీ చేతులు మరియు కాళ్ళు మరియు మిగతావన్నీ ఒకదానికొకటి ఎక్కడ రిలేషన్లో ఉన్నాయో అనే దాని గురించి ఒక బిల్టిన్ అవేర్నెస్ ఉంటుంది. మీరు మీ పాదాల వైపు చూడకుండా నడవడానికి లేదా కీబోర్డ్ పై చూడకుండా టైప్ చేయడానికి అనుమతించే సైలెంట్ హీరో ఇది. సో కేవలం మీ చర్మంపై ప్రెజర్ ఫీల్ అవ్వడం, మీ ఎల్బో పర్ఫెక్ట్ రైట్ యాంగిల్లో బెండ్ అయిందని తెలుసుకోవడం ఒకటేనా? నో వే, డెఫినెట్గా కాదు. ప్రోప్రియోసెప్షన్ దాని స్వంత విషయం. మీ బాడీ ఎక్కడ ఉందో మీ లోపల కాన్స్టెంట్గా ఒక చిన్న అప్డేట్ జరుగుతూ ఉంటుంది. మరియు మనం ఎక్కువగా ఆలోచించని విషయాల గురించి మాట్లాడుకుంటే, క్రోనోసెప్షన్ కూడా ఉంది, టైం గడుస్తున్న మన సెన్స్. దీనికోసం మనకి చూడటానికి కళ్ళు ఉన్నట్టు ఒక ప్రత్యేక బాడీ పార్ట్ లేదు. కానీ మన బ్రెయిన్ విషయాలు ఎంతసేపు ఉంటాయో గెస్ చేయడంలో ఆశ్చర్యకరంగా మంచిది. మీరు సరదాగా గడుపుతున్నప్పుడు టైం ఎలా ఫ్లై అవుతుందో ఎప్పుడైనా గమనించారా? కానీ మీరు విసుగా ఉన్నప్పుడు చాలా స్లోగా వెళ్తుంది. అది క్రోనోసెప్షన్ దాని పని చేస్తుంది. ఇది కూల్ ఇంటర్నల్ క్లాక్. ఇది మనం ఏమి జరుగుతుందో, ఎలా అనుభవిస్తామో దానిని ఎఫెక్ట్ చేస్తుంది. ఓకే, ఇప్పుడు చాలా వేగంగా తిరుగుతున్నట్టు ఊహించుకోండి. ఆ డిజ్జీ ఫీలింగ్, మీ బ్యాలెన్స్ తిరిగి పొందడానికి ప్రయత్నించడం, అది మీరు కదులుతున్నందుకే కాదు. అది ఇంకొక సూపర్ ఇంపార్టెంట్ సెన్స్ పనిచేస్తుంది, ఈక్విలిబ్రియోసెప్షన్ లేదా మన బ్యాలెన్స్ సెన్స్.
ఇది మన ఇన్నర్ ఇయర్లో దాగే ఉంటుంది మరియు ఇది మూవ్మెంట్, గ్రావిటీ మరియు ఏది పైకి లేదా ఏది క్రిందికి అని సెన్స్ చేస్తుంది. మనం ఎప్పుడూ పడిపోకుండా ఆపేది అదే. ఒక టైట్ రోప్ వాకర్ గురించి ఆలోచించండి. వారి అమేజింగ్ బ్యాలెన్స్ కేవలం ప్రాక్టీస్ కాదు, అది వారి ఈక్విలిబ్రియోసెప్షన్ సూపర్ పవర్ఫుల్గా ఉండటం వల్ల. కానీ ఆగండి, ఇంకా ఉంది. మీకు ఆకలి వేసినప్పుడు కడుపులో వచ్చే గొనుగుడు శబ్దం, లేదా మీకు దాహం వేసినప్పుడు వచ్చే యక్కీ ఫీలింగ్, ఆ ఇంటర్నల్ సిగ్నల్స్, లోపల డీప్గా వచ్చే ఆ ఫీలింగ్స్, ఇంటర్సెప్షన్ పార్ట్. ఈ సెన్స్ మన బాడీ లోపల ఏమి జరుగుతుందో మనకి తెలియజేస్తుంది. మనకి ఆకలిగా ఉందా, దాహంగా ఉందా, నొప్పిగా ఉందా, వేడిగా ఉందా లేదా చల్లగా ఉందా, మన హార్ట్ బీట్ కూడా. అది ఎలా అంటే మన బాడీ కాన్స్టెంట్గా మన బ్రెయిన్కి మెసేజ్లు పంపుతూ ఉంటుంది, దానికి ఏమి కావాలో అని. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఉంది. ఇంటర్సెప్షన్ మన ఎమోషన్స్లో ఒక పెద్ద రోల్ ప్లే చేస్తుంది. మీకు వచ్చే ఆ గట్ ఫీలింగ్స్, అది కేవలం ఒక సామెత కాదు. అవి యాక్చువల్గా మన బ్రెయిన్ మన బాడీ లోపల నుండి వచ్చే ఈ సిగ్నల్స్ని రీడ్ చేయడం వల్ల వస్తాయి. సో మీ ఫీలింగ్స్ కేవలం మీ తలలోనే ఉండవు. మన లోపల ఏమి జరుగుతుందో దానికోసం మనకి ఒక హోల్ సెన్స్ డెడికేట్ చేయబడింది. వేడిగా లేదా చల్లగా ఫీల్ అవ్వడం కేవలం ఒక రకమైన టచ్ అని మీరు అనుకోవచ్చు. కానీ దాని గురించి ఆలోచించండి. మనకి టెంపరేచర్ చేంజెస్ సెన్స్ చేయడానికి స్పెసిఫిక్ నర్వ్ ఎండింగ్స్ ఉన్నాయి, కొన్ని వేడిగా ఉన్నప్పుడు, మరికొన్ని చల్లగా ఉన్నప్పుడు. అది థర్మోసెప్షన్. అది కేవలం ఏదో మిమ్మల్ని ఎంత గట్టిగా తాకుతుందో దాని గురించి కాదు. అది ఒక completely different kind of sensory information. అది ఏదైనా చాలా వేడిగా లేదా చాలా చల్లగా ఉంటే మనల్ని హెచ్చరిస్తుంది. నోసిసెప్షన్ విషయంలోనూ అంతే. మన పెయిన్ సెన్స్, అది కేవలం చాలా స్ట్రాంగ్ ప్రెజర్ కాదు. అది ఒక స్పెషల్ వార్నింగ్ సిస్టమ్. అది మనం మనల్ని డ్యామేజ్ చేసుకుంటున్నామా లేదా ప్రమాదంలో ఉండవచ్చా అని మనకి తెలియజేస్తుంది. డిఫరెంట్ పెయిన్ రిసెప్టర్స్ డిఫరెంట్ థింగ్స్కి రియాక్ట్ అవుతాయి, ఒక షార్ప్ పోక్ నుండి డల్ ఏక్ వరకు. మనం థింగ్స్ ఎలా సెన్స్ చేస్తామో దాని సైన్స్ ఎప్పుడూ మారుతూ ఉంటుంది. సైంటిస్ట్స్ కాన్స్టెంట్గా మన బాడీ మన చుట్టూ ఉన్న దానితో కనెక్ట్ అయ్యే ఇంకా సటిల్ వేస్ని కనుగొంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, వారు మనుషులలో మాగ్నెటోసెప్షన్ గురించి ఎక్కువగా చూస్తున్నారు. అది మాగ్నెటిక్ ఫీల్డ్స్ని సెన్స్ చేయగల ఎబిలిటీ. అది మనకి తెలుసు చాలా యానిమల్స్ లైక్ బర్డ్స్ మరియు టర్టిల్స్ చేయగలవని. మనం కాన్షియస్గా వాటిని సెన్స్ చేయగలమని పూర్తిగా ప్రూవ్ కాలేదు, కానీ స్టడీస్ జరుగుతున్నాయి. అది మనం మాగ్నెటిక్ ఫీల్డ్స్ గురించి కొంత సబ్కాన్షియస్ అవేర్నెస్ని కలిగే ఉండవచ్చని సజెస్ట్ చేస్తుంది. ప్లస్ మనం ఇంటర్సెప్షన్ గురించి టన్నుల కొద్దీ ఎక్కువ నేర్చుకుంటున్నాం మరియు అది మన ఎమోషన్స్, డెసిషన్ మేకింగ్ మరియు మన మెంటల్ హెల్త్ వంటి వాటికి ఎంత ఇంపార్టెంట్ అని కూడా తెలుసుకుంటున్నాం. మనం మన బాడీ ఎలా వర్క్ అవుతుందో దాని గురించి ఎంత ఎక్కువగా డిగ్ చేస్తామో, మన సెన్సరీ వరల్డ్ నిజంగా ఎంత కాంప్లెక్స్ మరియు ఇంటర్కనెక్టెడ్ అని మనమంతా ఎక్కువగా రియలైజ్ అవుతాం. సో ఒక సెట్ నంబర్ ఆఫ్ సెన్సెస్ అనే ఐడియా ఇప్పుడు చాలా ఓల్డ్ స్కూల్ లాగా అనిపిస్తుంది. సైన్స్ మనకి మనం వరల్డ్ని ఎలా తీసుకుంటామో మరియు ఇంటరాక్ట్ అవుతామో దాని గురించి చాలా రిచ్ మరియు డీటైల్డ్ పిక్చర్ని చూపిస్తుంది. మన బయట ఏమి ఉంది మరియు మన లోపల ఏమి జరుగుతోంది అనే రెండింటిని.
ఈ సెన్సరీ అడ్వెంచర్లో మాతో హ్యాంగ్ అవుట్ చేసినందుకు thanks. Like బటన్ని హిట్ చేయడం మర్చిపోకండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి మరియు ఆ నోటిఫికేషన్ బెల్ని రింగ్ చేయండి. కాబట్టి మీరు సైన్స్ యొక్క బిగ్గర్ పిక్చర్లోకి మన నెక్స్ట్ డీప్ డైవ్ని మిస్ అవ్వకండి. ఎవ్రీథింగ్ని క్వశ్చన్ చేయండి, ఎక్కువ నేర్చుకోండి.